అందరికీ పేరు పేరున నమస్కరిస్తూ మీడియా మిత్రులకి సమయం తక్కువ ఉన్నది. సర్పంచ్ పండరి గారికి, మరి ఈ గ్రామం తడకల్ గ్రామం నా కొత్త ఏం కాదు. ఇక్కడ నేను సైకిల్ మీద తిరుక్కు తిరుక్కుంటే ఈయనకే వచ్చిన నేను సైకిల్ మీద. మరి నారాయణ ఖేడ్ అంటే తడకల్ అంటే నేను సైకిల్ మీద తిరిగినా నాకు ఆ ప్రేమ ఉన్నది. గడ్డ మీద నారాయణ ఖేడ్ అంటే చాలా ప్రేమ ఉన్నది నాకు. మరి ఇంతమంది పెద్దలు చెప్పిండ్రు, ఈ గ్రామానికి మండల ఎంఏ నేను ఎంపీ అయినాక మీరు చేతి గుర్తు ఓటేసి ఎంపీగా గెలిపించండి. దీన్ని మండల కేంద్రంగా చేయడానికి నేను మీతో పాటు కృషి చేస్తా గవర్నమెంట్ అని చెప్పి ఈ సభాపూర్వకంగా చెప్తున్నా. మరి బీబీ పాటిల్ ఇప్పుడున్న ఎంపీ ఎప్పుడైనా మనకు కనిపించిన వాడికి వచ్చిందా? ఓట్లు వేసినప్పుడు వచ్చిండు, మళ్ళీ వస్తాడు. ఎందుకు ఓటేసినాం? మన గురించి, మన ప్రాంతం బాగు గురించి దంచుడు దంచుకున్నాడు నారాయణ ఖేడ్లా. ఏమన్నాడు ఎలక్షన్ల ముందు? నేను హమ్ ఇండస్ట్రీస్ లేకే ఆతే ఓ కర్తే ఏ కర్తే అని చెప్పి చెప్పిండు. చెప్పి ఏం చేసిండు? ఇక్కడ భూములు గుంజుకున్నాడు, గరీబ్ వాళ్ళ భూములు గుంజుకున్నాడు, దళితుల భూములు గుంజుకున్నాడు. ఈ రోజు నేను ఎన్నో మీటింగ్లలో చెప్తున్నా, బీబీ పాటిల్ నేను ఎంపీగా గెలిచిన తర్వాత ఇక్కడే వచ్చి కూర్చుండి ఆ భూములు గుంజుకొని మళ్ళా వాపస్ మా దళితులకు ఇప్పిస్తా అని చెప్తున్నా. ఇది ధైర్యంగా చెప్తున్నా, నేను ఎవరికి భయపడను. ఇది జరగబోతున్నది. మా వాళ్ళు వన్ సైడ్ గా మీరు చేతి గుర్తు ఓటేయండి, ఇది నేను చేసి చూపిస్తానని చెప్పి సభాముఖంగా చెప్తున్నా. మరి ఈరోజు బీబీ పాటిల్ వచ్చిన డబ్బును ఎంపీకి ఎందుకు ఇస్తారయ్యా పైసలు? ఖర్చు పెట్టమని, రోడ్లేయమని, నల్ల పెట్టమని, ఏదైనా పని చేయమని ఇరవై ఐదు కోట్లు ఇస్తాడు. ఏం చేసిండు మన ఎంపీ, మాజీ ఎంపీ సురేష్ అన్న చేసిన పనులు తప్ప మొన్న ఇరవై ఐదు కోట్లు ఇస్తే ఇరవై కోట్లు వాపసు పోయినాయి, ఖర్చు పెట్టలే. మరి ఇట్లాంటి ఎంపీ కావాలా మనకు? అసమర్థ ఎంపీ కావాలా లేదా? ఏం చేయకొచ్చిండు? నేను ఒకటే చెప్తున్నా, ఇక్కడ వలసలు ఆపాలి, కంపెనీలు తీసుకురావాలి. ఈ ప్రాంతాన్ని వలసలు ఆపినప్పుడే ఈ ప్రాంతం నారాయణ ఖేడ్ అభివృద్ధి జరుగుతుంది తప్ప మన వాళ్ళు ఎక్కడైతే వలసలు పోయినో మళ్ళా వాపసు రావాలి. ఇక్కడ జహీరాబాద్ లో నిమ్స్ కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, మరి దాన్ని కూడా ఏం చేయలేదు. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతున్నారు. మొన్న ఏం చెప్పిండే రాహుల్ గాంధీ గారు వచ్చినప్పుడు, ఇంతకుముందు అన్న చెప్పిండు కదా, ఆరు వేల రూపాయలు బ్యాంక్ అకౌంట్లో వచ్చాయి, మీ పేదోడి బ్యాంక్ అకౌంట్లో పడతాయి ఆరు వేలు. రెండు వేల రూపాయలు మీ ఎట్లే ఉంటాయి.
మొన్న రాహుల్ గాంధీ సారు జహీరాబాద్కి వచ్చిండు, అన్న కూడా సురేష్ అన్న కింద దిగినప్పుడు కారు దిగంగానే డోర్ దగ్గర నేను రాహుల్ గాంధీ మన ఇందిరమ్మ మన్మడు దగ్గరకు పోయి అడిగిన, సార్ ఇదేదో గరీబోళ్లకు నెలకు ఆరు వేలు కొత్తగా తీసుకొచ్చినావట, ప్రధానమంత్రి అయినాక సంతకం పెడతావట, ఏం సార్ అని అడిగితే అతను ఏమన్నాడంటే, ఒక్కటి మర్చిపోకు, ఈ ఆరు వేలు ఓన్లీ అమ్మలకి ఇస్తా మగోళ్ళకి ఇయ్య అన్నాడు. ఎందుకు ఇయ్యట అంటే మగోళ్ళు మందు తాగి సిగరెట్ తాగి అంత ఖరాబ్ చేస్తారు పైసలు, మరి అమ్మలైతే దాచిపెట్టుకుంటారు, వాళ్ళకి ఇస్తా అని చెప్పిండు. ఆరు వేల రూపాయలు మీ అకౌంట్లో వస్తాయి, డైరెక్ట్ బ్యాంకులకు వస్తాయి, చేతి గుర్తు కొట్టేయండి, ఇందిరమ్మ మన్మని గెలిపించుకోండి, మరి ఆయన ప్రధానమంత్రి చేయండి. మీ బిడ్డ ఇక్కడ వాడినే, నన్ను సమయం తక్కువ ఉంది, మరి పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చే వరకు నేను నిద్రపోను. ఈ కంపెనీలు తీసుకొచ్చి చిన్న చిన్న IT కంపెనీలు కూడా తీసుకొస్తా. మీ గురించి, ఈ ప్రాంతం గురించి ప్రధానమంత్రి కాబోయే ప్రధానమంత్రితో కొట్లాడి ఈ ప్రాంత అభివృద్ధి తీసుకొస్తా అని చెప్తూ, దయచేసి పదకొండో తారీఖు నాడు అందరూ పదకొండు తారీఖు నాడు చేతి గుర్తు ఓటేపించి మరి బీబీ పాటిల్ను పర్మనెంట్ గా ఏడికి పంపించాలి, పూణేకి పంపించాలి. పక్క రాష్ట్రం వాడు, మన రాష్ట్రం వాడు కాదు, పక్క రాష్ట్రంలో ఉంటాడు. తెలుగు తెలుగు కూడా రాదు ఆయనకు, ఎవరు అంటారు తెలుగు రాదు, ఏ రాదు, ఏం రాదు, ఏం రాదు ఆయనకు. అక్కడనే పంపిద్దాం, మరి చేతి గుర్తు ఓటేపిద్దామని చెప్తూ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు చెప్తూ, मुसलमान भाइयों बहनों, आपका जहीराबाद उम्मीदवार मदन मोहन आपसे विनती करता हूं, आज देश, आज हमारा मुल्क खतरे में है। आप टीआरएस पार्टी को वोट डाले तो डायरेक्ट वो मोदी के गले में जाएगा। मोदी का वोट, टीआरएस का वोट, आप याद रखिए। कांग्रेस पार्टी सेक्युलर पार्टी, आपका कीमती वोट हाथ को डालिए। आज अपना शराइत बचाने का है, अपना दस्तूर बचाने का है, हमारे मुसलमान बच्चों के लिए रोजगार करना है और रोजगार करने के लिए मैं आपके साथ हूँ, कभी कीमत में कभी वक्त में आपके साथ हूँ। मदन मोहन है, कांग्रेस पार्टी आपके साथ है। हमारा बड़े भाई सुरेश शेटकर जी है, हमारा विजय पाल जी है, हमारा संजय रेड्डी भाई है, हम सब मिलके आपके साथ रहेंगे। आपका आपका हमारा वादा है, आपको इलेवेंथ ग्यारह तारीख को वोट हाथ को डालिए, हम जरूर आपका जो कामयाब हम करेंगे।